హాయ్ అండి, welcome to the home made food. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికల్లా సాంబార్ అనేది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. మన ఆంధ్రాకి సాంబార్ అనేది చాలా బాగుంటుంది కదా, అందరూ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, ప్రతి ఇంట్లోనూ చేసుకుంటూ ఉంటారు కదా. సాంబార్ అనేది ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనిలోని ఒక గ్లాసు నేను కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు తీసుకొని నీళ్లు పోసి శుభ్రంగా కడిగి మెత్తగా, అంటే దీనిలో ఉన్నటువంటి వేస్ట్ అంతా కూడా పోయేటట్టుగా 2-3 సార్లు కడుక్కోవాలి. కడుక్కొని శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనిలోకి అదే గ్లాస్తోని మనం ఏదైతే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తోని 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఒక గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసులు వాటరు. కుక్కర్లో అయితే, మామూలుగా అయితే మాత్రం 3 గ్లాసులు తీసుకోవాలండి ఉడకబెట్టుకోవడానికి అయితే మామూలుగా అయితే. ఇక్కడ నేను సాల్ట్ ఒక స్పూను, పసుపు ఒక చిటికెడు, కారం అనేది 2 స్పూన్లు తీసుకొని దీనిలోకి తరిగి పెట్టుకున్నటువంటి క్యారెట్ ముక్కలు ఇట్లా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత బారుగా కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు, తర్వాత ఇట్లా బారుగా కొంచెం పెద్దగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు అనేవి తీసుకున్నాను. ఇంకా ఏమన్నా వెజిటేబుల్స్ ఉంటే అన్నీ కూడా తీసుకోవచ్చు. పచ్చిమిర్చి అనేది ఇట్లా బారుగా కట్ చేసి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వెజిటేబుల్స్ ఇంకేమన్నా ఉంటే మొత్తం కూడా తీసుకోవచ్చు. తీసుకొని ఇట్లా మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు కూడా కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలి. తర్వాత విజిల్ అనేది 2 విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం వెయిట్ చేసి చక్కగా ఆ పప్పు అనేది ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకోవాలి. ఈ లోపలనే నేను ఒక గిన్నె తీసుకొని దానిలో కొంచెం నీళ్లు తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే పులుసుకి ముందుగానే నానబెట్టుకుంటేనే చింతపండు బాగా నానుతుంది. అప్పటికప్పుడు తీసుకుంటే అంతగా నానదు కాబట్టి ఇట్లా ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని ఇట్లా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, చక్కగా ఉడికిపోయింది కదా పప్పు అనేది. ప్రెషర్ అంతా పోయి మూత ఓపెన్ చేసి చూపించాను. దీనిలోకి ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి నిమ్మరసం, అదే చింతపండు రసం అనేది తీసుకున్నాను. దాన్ని మొత్తాన్ని కూడా వేసుకొని ఇట్లా కలుపుకొని కొంచెం ఉడికించుకోవాలండి. ఒక 2 పొంగులు వచ్చేంత వరకు కూడా ఉడికించుకొని దీనిలోకి మనకి ఇంకేమన్నా సాల్ట్ కానీ కారం కానీ చాలకపోతే యాడ్ చేసుకొని చక్కగా 2 పొంగులు వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ లోపలనే పక్కన మళ్ళీ ఒక కాళాయి పెట్టుకొని తాలింపు కోసం దానిలోని ఉల్లిపాయలు ఇట్లా బారుగా కట్ చేసి తీసుకున్నాను. తర్వాత పోపు దినుసులు తీసుకున్నాను. తీసుకొని చక్కగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇట్లా మగ్గించుకోవాలి. తర్వాత కరివేపాకు, తర్వాత కచ్చాపచ్చా దంచినటువంటి వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. మొత్తం కూడా చక్కగా కలర్ అనేది చేంజ్ అయినాయి చూసారు కదా, అలా చక్కగా కలుపుకుంటూ వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే తాలింపు అనేది చాలా బాగుంటుంది. ఇంగువ యాడ్ చేశాను నేను, అది క్లిప్ అనేది మిస్ అయింది. తర్వాత దీన్ని పప్పులోకి వేసుకొని పప్పుచారు అనేది రెడీ అయిపోతూ ఉంటుంది. తాలింపు అనేది వేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా ఉన్నటువంటి సాంబార్ అనేది చక్కగా రెడీ అయిపోతూ ఉంటుంది. రోజు ఇంట్లోకి ఒక గ్లాసు సాంబార్ అనేది ఇలా చేసుకుంటే, ఏదైనా కర్రీ కానీ సాంబార్ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈజీగా సింపుల్గా అయిపోతూ ఉంటుంది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.